నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. మన దేశంలో ప్రతి ఆడపిల్ల ఎవరి చిత్రపటాన్నైనా శాశ్వతంగా గుండెల్లో పెట్టుకోవాలి అంటే అందుకు సంపూర్ణ అర్హత ఉన్న వ్యక్తి, ఏకైక వ్యక్తి సావిత్రిబాయి పూలే. అవును, మన దేశంలో ఆడపిల్లల చరిత్ర, వర్తమానం, భవిష్యత్తును అక్షరాలతో వెలిగించిన జ్ఞానజ్యోతి సావిత్రిబాయి పూలే అనే విషయము ఎక్కువ మంది ఆడపిల్లలకు తెలియకపోవడము, ఎక్కువ మందికి ఆడ మగ తేడా లేకుండా ఎక్కువ మందికి ఇప్పటికీ తెలియకపోవడము నిజంగా దురదృష్టము. అందుకు ఒక కారణం కూడా ఉంది, అది కూడా ఈ వీడియోలో చెప్తాను. సావిత్రిబాయి పూలే ఎన్నో అవమానాలు పడి, వేధింపులు ఎదుర్కొని, దాడులు ఎదుర్కొని ఆడపిల్లల్ని బడిలోకి నడిపించారు కాబట్టి ఈరోజు అబ్బాయిలతో సమానంగా, అబ్బాయిలకు మించి ఆడపిల్లలు ఆధునిక విద్యను స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారు. ఇవాళ నేను మీ ముందు ఇలా ధైర్యంగా వీడియోలు చేస్తున్నాను అన్నా, మన దేశానికి ఇందిరాగాంధీ తొలి ప్రధానమంత్రి అయ్యారు అన్నా, కోట్లాది మంది మహిళలు ఈరోజు చదువుకొని చైతన్యవంతులు అవుతున్నారు అన్న, పార్లమెంటులో అసెంబ్లీలో మహిళలు ఉన్నారు అన్న, ఉద్యోగాలు మగవాళ్ళతో సమానంగా చేసి రాణిస్తున్నారు అన్న అందుకు మూల కారణం సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే మాత్రమే.
అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.